నెల రోజులు భోజనం తర్వాత బెల్లం, నెయ్యి తిని చూడండి. శరీరంలో కలిగే మార్పులు ఇవే. మన ఆహారం ఆరోగ్యంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. ఆహారం మాత్రమే కాదు, తిన్న తర్వాత మనం తీసుకునే ఆహారం కూడా మన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అందుకే భోజనం తర్వాత కూడా కొందరు కొన్ని ప్రత్యేక పదార్థాలను తింటుంటారు. ఇది ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది, ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. సాధారణంగా జీర్ణం కావడానికి భోజనం తర్వాత చాలా మంది సోంపు తింటారు. కానీ భోజనం తర్వాత నెయ్యి, బెల్లం తినడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. దీని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ప్రతిరోజూ భోజనం తర్వాత నెయ్యి, బెల్లం తినడం వల్ల కలిగే కొన్ని ప్రయోజనాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రతిరోజూ భోజనం తర్వాత నెయ్యి, బెల్లం తినడం మీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది తిన్న తర్వాత ఉబ్బరం నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. తిన్న ఆహారం తేలికగా, సౌకర్యవంతంగా అనిపిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మీకు తక్షణ శక్తి లభిస్తుంది. నెయ్యి ఒక ఆరోగ్యకరమైన కొవ్వు. ఇది భోజనం తర్వాత బద్ధకాన్ని నివారిస్తుంది. శరీరాన్ని నిర్విషీకరణ చేయడం. నెయ్యి, బెల్లం శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో సహాయపడతాయి. భోజనం తర్వాత క్రమం తప్పకుండా నెయ్యి, బెల్లం తీసుకోవడం వల్ల శరీరం లోపలి నుండి శుభ్రపడుతుంది. శరీరాన్ని నిర్విషీకరణ చేయడానికి ఇది మంచి ఎంపిక. కీళ్ల నొప్పి నుండి ఉపశమనం. నెయ్యి, బెల్లం రెండూ వాటి యాంటీఆక్సిడెంట్ లక్షణాలకు ప్రసిద్ధి చెందాయి. భోజనం తర్వాత నెయ్యి, బెల్లం తినడం వల్ల కీళ్ల నొప్పులు, కండరాల దృఢత్వం తగ్గుతుంది. గుండె ఆరోగ్యం. భోజనం తర్వాత నెయ్యి, బెల్లం తినడం గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పరిమిత పరిమాణంలో నెయ్యి తీసుకోవడం వల్ల మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ తగ్గుతుంది. బెల్లంలోని పొటాషియం కంటెంట్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తి. నెయ్యి, బెల్లం రెండూ మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇది కాలానుగుణ వ్యాధులు, జ్వరం, ఇతర సమస్యలను నివారిస్తుంది. ఇది భోజనం తర్వాత స్వీట్లు తినాలనే కోరికను తగ్గిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.